Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. స్ట్రైట్ టు the point, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో శ్రావణ మాసంలో భాగంగా అందరం మెయిన్గా చేసే పని ఏంటి? దేవుడు రూమ్ క్లీనింగ్, దేవుడు సామాన్లు క్లీనింగ్. మనము ఎంత every week or bi weekly చేసుకున్నా పూజలు అనేటప్పటికి దసరాలు, కార్తీక మాసం అనేటప్పుడు ఒకేసారి అన్నీ ముందేసుకొని కష్టపడిపోతూ ఉంటాం కదా. సో అందులో ముఖ్యంగా ఇత్తడి పాత్రలు, వెండివి తోముకోవడం. నేను ఈసారి ఏం చేశానంటే కేటగరైజ్ చేసుకున్నాను. ఒక రోజంతా సిల్వర్, ఒక రోజంతా వెండి, ఒక రోజంతా దేవుడు ఫొటోస్, దేవుడు మందిరంలో ఉన్న బుక్స్ పెట్టుకునే ర్యాక్స్ ఏవైనా ఉంటాయి కదా, ఆయిల్ పెట్టుకునేవి అలాగా. సో ఇక్కడైతే నేను సబీనా, చింతపండు, నిమ్మకాయ చెక్కలు నిమ్ అండ్ ఫుల్ నిమ్మకాయ, కొంచెం సర్ఫ్ తీసుకుని ఏమైనా జిడ్డు ఉంటుందేమో అని ఎక్కువ సర్ఫ్ యూసేజ్ అయితే చేయలేదు. బాగా నానపెట్టుకున్న చింతపండులో కొంచెం గుజ్జు తీసుకుని దాన్ని సబీనాకి అద్ది నిమ్మడిప్పతో రుద్దడం, ఇదే ప్రాసెస్ చేశాను. మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైన్ ఓ క్లాక్ వరకు నేను చేస్తూనే ఉన్నాను కాపర్వి, బ్రాస్వి. సాటర్డే అనమాట ఈ క్లిప్పింగ్స్ షూట్ చేసింది. అలాగో ఆ రోజు మా అమ్మాయికి స్కూల్ ఉండదు, సో తను లేచేలోపు ఈ పనులన్నీ అయితే చేసేసుకున్నాను. వన్ మంత్ నుంచి నేను యాక్చువల్లీ దేవుడి రూమ్ క్లీన్ చేద్దామని, బట్ నైంటీ పర్సెంట్ బద్ధకం, టెన్ పర్సెంట్ టైం కుదరకపోవడం జరిగింది. సో సాటర్డేతో స్టార్ట్ చేశాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత దీనికి కబోర్డ్ ఉంటుంది కదా కింద, అందులో అడ్డదిడ్డంగా ఎలా పడితే అలా ఉంటాయి సామాన్లు. యూజువల్గా అయితే ఆర్గనైజ్డ్గానే పెట్టుకుంటా. ఒక టూ మంత్స్ నుంచి కొంచెం హెల్త్ సపోర్ట్ లేదు, బాగాలేదు కదా అన్న మైండ్ సెట్తో బద్ధకంని పెంచి పోషించా అనమాట. సో చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా అంటే చాలు మనకి క్లీన్ అయిపోతుంది. మీరు పీతాంబరి అవన్నీ ఏం కొనొద్దండి, శుభ్రంగా సబీనా, చింతపండు, నిమ్మకాయ ఇంట్లో ఉన్నవి చాలు. కొత్తగా జెప్టో, స్విగ్గీ చేసేసుకొని వాటి వల్ల ఫింగర్స్ చుట్టూ బ్లాక్గా అయిపోయి ఇబ్బంది పడక్కర్లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే క్లీన్ అయిపోయి తళతళ మెరిసాయి. కొన్ని హార్డ్ స్టెయిన్స్ మనం చాలా రోజులుగా అలా వదిలేసి ఉంటే అవి వదలవు, టైం పడుతుంది ఇంకా చేయడానికి. మిగతా అంతా అయితే నైంటీ నైన్ పర్సెంట్ క్లీన్ అయిపోయింది. ఇలా చూస్తే గుళ్ళో సామాన్లు ఉంటాయి అలా ఉన్నాయి, అట్ the same time ఏదో బంగారపు సామాన్లు లాగా ఉన్నాయి ఇత్తడివి. ఇది మండే అంటే శ్రావణ మాసం స్టార్టింగ్ డే. యూజువల్గా అమావాస్య రోజు క్లీన్ చేసుకుంటారు కదా, నిన్న కుదరలేదు ఫంక్షన్కి వెళ్ళడం వల్ల, అందుకని చెప్పి ఇవాళ మార్నింగే మళ్ళీ అవ్వదు ఈ మంత్ అని నేను డిసైడ్ అయిపోయి త్రీకి లేవాలి అనుకున్నా. సమ్హౌ అది త్రీ థర్టీ ఫోర్ మధ్యలో లేచి ఫ్రెష్ అయ్యి స్టార్ట్ చేసేటప్పటికి four twenty four twenty five అయింది. మొత్తం దేవుడి సామాన్లు అన్నీ ఒక క్లాత్ మీద ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకున్నాను. ఇక్కడ ఇందాక కబోర్డ్ క్లీన్ చేశాను అన్నాను కదా, చూపించలేదని చెప్పి ఇక్కడ క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను. రైట్ సైడ్ దంతా డైలీ యూస్ చేయనివి, ఉప్పు ఉప్పు <laughs> సారీ పసుపు, కుంకుమ ఇలాంటివి. ఇక్కడైతే వెట్ వైప్స్ ఒకటి ఎప్పుడూ ఉంటుంది. గబుక్కున ఏదైనా స్పిల్ అయినా ఒక టిష్యూ అండ్ ఒక వెట్ వైప్ యూస్ చేసుకుని క్లీన్ చేసుకోవడానికి. ఆ ఎల్లో కలర్ది reusable tissue. So right side అంతా ఇవి ఉంటాయి బుక్స్ లాంటివి. లెఫ్ట్లో ఈ బ్రాస్వి కడుక్కున్నాను కదా డైలీ దీపం పెట్టేవి, అండ్ ఆయిల్, కర్పూరం అవన్నీ ఇలా బాస్కెట్లో పెట్టా. దీనివల్ల ఏంటంటే డంప్ చేసినా అందులోనే ఉంటే స్పిల్లేజ్ అవ్వకుండా. ఈ రన్నర్స్ నేను ఇల్లు కొనుక్కుని రిజిస్ట్రేషన్ అన్నీ అయిపోయినప్పుడే కొనుక్కున్న, షిఫ్టింగ్ అప్పుడు వేసుకుందాము అని. సో వన్ ఇయర్ అయింది. నేను వాష్ చేసేస్తాను సర్ఫ్ పెట్టి, మళ్ళీ యూస్ చేసేసుకుంటూ ఉంటాను. ఏం హార్డ్ స్టెయిన్ పడినా వదిలిపోతుంది అది. ఫస్ట్ ఈ మార్పులో గ్రనైటో మనం ఏమంటాం దీన్ని, దీని మీద చూసారా రోజు నీట్గా పెట్టినా కూడా ఎంత హిడెన్ డస్ట్ ఉంటుందో. సో అవంతా కూడా వెట్ వైప్స్తోనే నేను క్లీన్ చేశాను ఇవాళ. యూజువల్గా నేను అపోలోలో హండ్రెడ్కి త్రీ వైప్స్ ఇచ్చే రోజుల్లో మొదలు పెట్టాను వెట్ వైప్స్తో తుడవడం ఫోటో ఫ్రేమ్స్ని, తడిగుడ్డ అవి పెట్టి పాడు చేయకూడదు అని. అండ్ ఇంకొకటి, చాలామంది బొట్లు పెడతారు, మనం కూడా ఇంతకుముందు బొట్లు పెట్టుకునే వాళ్ళము. గరికపాటి నరసింహారావు గారు చెప్పారు ఫో దేవుడి ఫోటోలకి బొట్లు పెట్టనవసరం లేదు అని. మీరు ఆ వీడియో ఎక్కడైనా దొరికితే యూట్యూబ్లో చూడండి. అది విన్నప్పటి నుంచి మా హస్బెండ్ అవసరం లేదు దేవుడి ఫొటోస్కి అంటే ఇంకా గంధం కుంకుమ అవన్నీ ఏం పెట్టట్లేదు. అండ్ మోరోవర్ ఇప్పుడు మనకి వానాకాలం కదా, ఫంగస్ కనిపించే ఛాన్స్ ఉంటుంది మనం ఉన్న ఏరియాస్ని బేస్ చేసి. లైక్ ఆ పసుపు అంతా బ్లాక్గా అవ్వడం అలా అవుతూ ఉంటుంది. సో అప్పటి నుంచి మేము మానేసాం ఫోటోలకి విగ్రహాలకి బొట్లను పెట్టడం. సో మొత్తానికైతే ఇవాళ పూజ అంతా అయ్యింది. ప్రణవిని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఒకసారి నా మొక్కలన్నీ చూసుకుంటున్నాను. మనం ఇంటికి తెచ్చిన తర్వాత ఫస్ట్ పూసిన గులాబీ పూత ఇది. వైట్ది కూడా బడ్ అయితే రెడీగా ఉంది, ఇంకొక వన్ వీక్లో మంచిగా పూస్తుంది. చూస్తున్నారు కదా, ఇవాళ అయితే మందారం అసలు పూయలేదు. యూజువల్గా రోజు ఈ త్రీ పాట్స్కి కలిపి ఫోర్ టు సిక్స్ ఫ్లవర్స్ అయితే మంచిగా వస్తున్నాయి. ఇలా సన్లైట్ ఉంటే చాలండి కారిడార్లో మీరు చక్కగా పెంచుకోవచ్చు. నాకు రైలింగ్ చేయించాలని ఉంది ఇక్కడ ఐరన్ స్టాండ్, కాకపోతే ఇది కామన్ కారిడార్ కదా ఆలోచిస్తున్నాను. కొంచెం గతంలోకి వెళ్దాం. జుయ్ అని పాత సినిమాల్లో ఇలా రీల్ తిరిగేది కదా. So Friday lunch box, carrot rice, dragon fruit and some popcorn. యాక్చువల్గా అవన్నీ షేర్ చేసా కానీ రెసిపీతో సహా వాయిస్ ఇచ్చింది రాలేదు, క్లిప్పింగ్ వేరేది యాడ్ చేసేసాను. సో ఆ రోజు ఈవినింగ్ స్కూల్ నుంచి ప్రణవి వచ్చే టైంకి నేను స్నాక్స్ ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పి ఆల్రెడీ సోక్డ్ అలం అలచందలు ఉన్నాయి మన ఇంట్లో, అవన్నీ ఇలాగా బయట పెట్టుకుని డ్రైన్ అవుట్ చేసి ఆ వాటర్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి. మీకు అల్లం వెల్లుల్లి అవసరం లేదంటే స్కిప్ చేసేయచ్చు. మనం ఎప్పుడైనా ఏ రెసిపీలోనైనా అల్లం ఎందుకు యాడ్ చేస్తామంటే ఇది పల్సెస్ కదా, ఇలాంటివి తినేటప్పుడు ఎసిడిటీ చాలామందికి ఫామ్ అవుతుంది. అల్లం is the విరుగుడు ఫర్ that acidity. చూసారా వంటల్లోనే ఎంత మెడిసినల్ టిప్స్, టెక్ ఏమంటారు టెక్నిక్స్ ఉన్నాయో. సో ముందుగా అయితే అలసందలన్నీ డ్రైన్ అవుట్ చేసి డ్రైగా అయినాయి కదా, వాటర్ అంతా లేకుండా మిక్సీ చేసుకోవడమే. అసలు వాటర్ యాడ్ చేయకండి, కొంచెం మిక్స్ చేసుకుంటూ పైకి కిందకి కనుక చేస్తే కచ్చా పచ్చగా గ్రైండ్ చేస్తే తినేటప్పుడు సగం సగంగా మ్యాష్ అయిన అలచందలు అవి ఉంటాయి కదా, క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే ఇలా గ్రైండ్ చేసేసుకొని మనము కట్ చేసేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సాల్ట్ వేసి ఎందుకు గ్రైండ్ చేశానంటే సాల్ట్ వాటర్ని రిలీజ్ చేస్తుంది, ఐటెంలో ఉన్న వాటర్ని. సో సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని కూడా నేను ఇందులోనే యాడ్ చేసి గ్రైండ్ చేసేస్తున్నాను సపరేట్గా. ఎందుకంటే మా పాప పంటి కిందకి అవి తగిలితే తనంత ఎంజాయ్ చేయలేదు ఫుడ్ని. కారం అని ముందే మైండ్ చెప్పేస్తుంది కదా కిడ్స్కి, అందుకని మీరు పెద్దవాళ్ళు కనుక రెసిపీ చేసుకుంటే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పీసెస్గా చేసుకొని చేసుకోవచ్చు. అండ్ నాకు ఒక టిప్ తెలిసింది షేర్ చేసిన, ఏదైనా ఇలాగా వడలు అలా వేసినప్పుడు మంచిగా కలర్ ఎన్హాన్స్ అవ్వాలంటే ఒక ఉల్లిపాయని గ్రైండ్ చేసేస్తే అది కలర్ వస్తుంది అని ఎక్కడో చదివానో విన్నానో గుర్తులేదు నాకు. సో అందుకని నేను ఒక ఉల్లిపాయ హాఫ్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసి ఈ అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకులో గ్రైండ్ చేసేసాను. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసి ఉల్లిపాయ కట్ చేసుకుని యాడ్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేసేద్దాం. ఇంకా మనకి ప్రణవి రావడానికి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పైన టైమే ఉంది, అందుకని ఇంకా వేసేసి ఉంచితే రాగానే హ్యాండ్స్ అవి వాష్ చేసుకోవడమో స్నానం చేసో తినేస్తుందిలే అని అనుకుని స్టార్ట్ చేసేసాను. అండ్ ఎంత టేస్టీగా వచ్చేది తెలుసా. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఇది యాక్చువల్గా మేము రెంట్ హౌస్లో ఉన్నటప్పుడు మా ఎదురింట్లో నేబర్ ఆంటీ ఒకరు ఉండేవాళ్ళు. అప్పుడు ఆవిడ నాకు అలసంద వడలు కానీ మక్క వడలు కానీ, వీళ్ళు నేటివ్స్ కాబట్టి హై తెలంగాణ వాళ్ళ రెసిపీస్ అన్నీ మనకి తినిపించినప్పుడు అడిగితే బాగున్నాయి ఆంటీ అలా చేశారంటే చెప్పేవాళ్ళు అనమాట. ఒకటి రెండు సార్లు నేను ట్రై చేశాను, నాకు కొంచెం పిండి జారయ్యి అలా రాలేదు. తర్వాత తర్వాత వాటర్ ఎక్కువ వేయకూడదు అలా తెలుసుకున్నా. సో ఎక్సలెంట్గా వస్తుంది. అండ్ ఇది మంచి, మీరు ఏదైనా టీ పార్టీస్ అవి చేసుకున్నారనుకోండి ఇంట్లో, కిట్టి పార్టీలు, గెట్ టుగెదర్స్, అప్పుడు ఇది ఒక మంచి రెసిపీ కింద ఉంటుంది.
ట్రై చేయొచ్చు. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే, మీకు కారం కావాలంటే నాలాగే యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయ తక్కువ వేసినట్లయితే ఇలా చెక్ చేసుకున్నప్పుడు పిండి కనుక లూజ్ ఉంటే బియ్యం పిండి యాడ్ చేసుకోండి. లేదు పర్ఫెక్ట్గా ఉండ ఫామ్ అవుతుందంటే అవసరం లేదు. నాకు బాగానే ఉంది కానీ నేను కనుక ప్రణవ్యని పిక్ చేసుకొని వచ్చి వడలు వేస్తే జారు వచ్చేస్తుంది ఉల్లిపాయ యాడ్ చేయడం వల్ల. అందుకని ఒక వన్ టేబుల్ స్పూన్ పెద్దది హీప్ తీసుకుని యాడ్ చేసేసాను. ఆయిల్ పెట్టుకున్నాను. ఈలోపు కొత్తిమీర అయితే ట్రిమ్ చేసేసుకుంటున్నాను. అబ్బబ్బా, ఇక్కడికే ముక్కు వాసన సూపర్గా అనిపించింది ఆ రోజు. అండ్ మీకు తెలుసో లేదో నెక్స్ట్ డేకి ఉండిపోయాయి అనమాట. మేము అన్ని తినలేకపోయాము ఆ రోజు. ఆ సండే సండే మార్నింగ్ are ఇది ఫ్రైడే చేశాను కదా, సో సాటర్డే మార్నింగ్ ఉగ్గాని చేశాను అనమాట. ఆ బ్రాస్ వెజల్స్ అన్నీ కడిగిన తర్వాత నైన్ థర్టీకి మంచి ఆకలి మీద ఉగ్గాని చేసి ఆ లెఫ్ట్ ఓవర్ వడాస్తో తినేసాము. ఎంత బాగున్నాయంటే చాలా బాగా అనిపించింది. సో ఒక పావు కేజీ పప్పు నానబెడితే ఈజీగా ఒక ఇరవై వడలు అయిపోయాయండి నాకు. సో ట్రై చేసి చూడండి. మంచిగా అయితే ఆయిల్ పెట్టేశాను. ఇందులో ఎటువంటి గరం మసాలా ఆర్ అది నేను యాడ్ చేయలేదు. మీకు అలా నచ్చితే అలా కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదా, వడ అంతా వేసుకుంటే ఈ విధంగా మంచిగా కలర్ చేంజ్ అవుతాయి. దాన్ని మనం ఫ్లిప్ చేసుకొని బోత్ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా చూసుకోవాలి. అంతే, lovely tasty crunchy and soft అలచంద వడలు అయితే రెడీ అయిపోయి. లోబియాలో మంచి ప్రోటీన్ ఉంటుంది. సి ఇవేం పెద్దగా నూనె కూడా లాగవు మీరు చూస్తే కనుక, వేయించాం కాబట్టి. ఇది కావాలంటే కట్లెట్స్లో చేసుకుని కూడా తినచ్చు. వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి డీప్ ఫ్రై తిన్నంత మాత్రాన మనకేం కాదు. ఏది అతిగా చేయకూడదు, అతి సర్వత్రా వర్జయేత్ అని అంటారు కదా, అదనమాట. మనం ఏంటైపోయిందంటే ప్రతిరోజు లైఫ్ స్టైల్ టైమింగ్స్ వల్ల బయట ఎక్కువ తినేయడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి తప్పించి, సో లిమిటేషన్స్లో ఏది తిన్నా మనకి బాగానే ఉంటుంది.
ఎక్సలెంట్గా అసలు లోపల బాగా కుక్ అయింది, బయట కూడా క్రంచీగా వచ్చింది రైస్ ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల. చాలా బాగుంది, హెవెన్లీ.
తప్పకుండా ట్రై చేయాలి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది ఇవాల్టి వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ మీరు ఈ రెసిపీ కూడా పక్కా ట్రై చేయండి. Thank you for watching. Do subscribe.